ఇండస్ వ్యాలీలో సమ్మర్ క్లియరెన్స్ సేల్ జరుగుతుంది. సో అందుకనే ఇంట్లో కావాల్సిన రెండు వస్తువులు ఆర్డర్ చేసుకున్నా. ఒకటేమో ప్రెషర్ కుక్కర్, ఒకటేమో ఐరన్ ప్యాన్ అన్నమాట. ప్రెషర్ కుక్కర్ ఆల్రెడీ నేను చిన్నది ఇండస్ వ్యాలీలోనే తీసుకున్నాను, మీకు కూడా చూపించాను కదా. అయితే అది నేను ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవడానికి సపరేట్ గా పెట్టేసుకున్నాను. ఇంట్లో అని చెప్పేసి ఈ ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. 5 ఇయర్స్ వారంటీ ఇచ్చారు ఈ ప్రెషర్ కుక్కర్ కి అయితే. వాళ్ళ ప్రొడక్ట్ మీద వాళ్ళకి ఎంత నమ్మకం ఉండుంటే 5 ఇయర్స్ వారంటీ ఇస్తారు చెప్పండి. నేను వీళ్ళతో కొలాబరేట్ అవ్వడానికంటే ముందు కూడా నేను ఇండస్ వ్యాలీ నుంచి చాలా ఐటమ్స్ తీసుకుని ఉన్నాను. ఫస్ట్ నుంచి నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటది, ఐరన్ ప్యాన్, ఐరన్ కడాయిలు అవి ఎక్కడ తీసుకున్నారని కూడా నాకు బోల్డ్ కమెంట్స్ వచ్చేవి. ఈ ప్రెషర్ కుక్కర్ అయితే మందంగా దిట్టంగా ఉంది అండ్ లుక్ వైజ్ గా కూడా చాలా స్టైలిష్ గా ఉంది కదా. ప్రెసెంట్ నేను ఇంట్లో దోశలు వేయడానికి ఐరన్ దోశ ప్యాన్ యూజ్ చేస్తున్నా. బట్ ఇది ఎందుకో నాకు కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. సో అందుకని ఇది తీసుకున్నాను ఒకటి. మీకు ఇంకొక నిజం చెప్పనా, ఇండస్ వ్యాలీలో షాపింగ్ చేసేటప్పుడు మా వారి ఫోన్ నుంచి నా కూపన్ కోడ్ యూజ్ చేసుకొని నేనే షాపింగ్ చేసుకుంటా. ఎందుకంటే ప్రెసెంట్ ఉన్న ఆఫర్సే కాకుండా కూపన్ కోడ్ యూజ్ చేయడం వల్ల మనకి ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ వస్తుంది. నా కూపన్ కోడ్ స్క్రీన్ మీద ఇస్తాను, మీరు కూడా షాపింగ్ చేసేటప్పుడు కూపన్ కోడ్ యూజ్ చేసి తీసుకోండి. ఆడవాళ్ళకి కొత్త చీరలు, కొత్త వంట పాత్రలు కనిపిస్తే అసలు ఆగుతారా? కుక్కర్ ఇంటికి వచ్చినప్పటి నుంచి దీని మీదే ఉంది మనసంతా. సో ఇవాళ అయితే దీంట్లో గోంగూర పులావ్ చేశాను. సారీ, గోంగూర చికెన్ పులావ్ చేశాను. చికెన్ కూడా పర్ఫెక్ట్ గా ఉడికింది. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. రెసిపీ ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, ఈవినింగ్ షేర్ చేస్తా. మీకు కూడా the best cookware కావాలనుకుంటే the Indus వ్యాలీలో షాపింగ్ చేసేయండి.